Hi dear students and parents, welcome back to my channel. Candidate can exercise options for internal sliding అయితే వచ్చేసింది. ఈ రోజు నుంచి అయితే ఇంటర్నల్ స్లైడింగ్ చేసుకోండి. ఎవరైతే మరి ఒక కాలేజీలో సపోజు మీరు జేఎన్టీలో ఖాళీగా ఉన్నాయనుకో, జేఎన్టీలో ఒక బ్రాంచ్ నుంచి ఒక బ్రాంచ్కి ఇంటర్నల్ స్లైడింగ్ మాత్రం పెట్టుకోవాలి. ఎవరైతే జాయిన్ అవుతారో, ఆల్రెడీ థర్డ్ ఫేజ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వీళ్ళు మాత్రమే ఇంటర్నల్ స్లైడింగ్ పెట్టుకోవాలి. ఇంటర్నల్ స్లైడింగ్ పెట్టుకోవాలంటే ఆ కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు మాత్రమే ఇంటర్నల్ స్లైడింగ్ అయితే పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. ఎప్పటి నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ అయితే పెట్టుకోవాలి ఒకసారి చూద్దాం. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్నల్ స్లైడింగ్ అమ్మ, ఇక్కడ ఇంటర్నల్ స్లైడింగు ఈరోజు రేపు మాత్రమే. Exercising web options for internal sliding to other branches into the మీరు పంతొమ్మిది. మరి ఇంటర్నల్ స్లైడింగ్ మరి ఏ బ్రాంచెస్లో ఖాళీలు తెలుసుకోవడం ఎలా స్టూడెంట్స్? మరి మరి ఖాళీలు ఏ ఏ బ్రాంచ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి? ఇక్కడ ఆల్రెడీ వేకెన్సీస్ ఇచ్చాడమ్మ చూడండి. Internal sliding vacancies for central internal slidings అయితే ఇచ్చేశారు. దీనికి సంబంధించి దీన్ని జస్ట్ క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ ఇంటర్నల్ స్లైడింగ్కి సంబంధించిన డేటా రావటం అయితే జరుగుతుంది. ప్రతి కాలేజీకి వెళ్ళి ఇంటర్నల్ స్లైడింగ్ తెలుసుకోండి. ఇక్కడ చేశారు కదా మహామహావీరు. సపోజు నేను J N T U college of engineering Kukatpally branch internal sliding తెలుసుకోవాలనుకుంటున్నాను. జేఎన్టీ మీరు జస్ట్ ఫైండ్ అవుట్ చేయండి. మీరు జేఎన్టీలో జాయిన్ అయ్యారా, ఏ కాలేజీలో చేరితే వాళ్ళు మాత్రమే ఇంటర్నల్ స్లైడింగ్ పెట్టుకోవాలి. సపోజ్ నేను జేఎన్టీ హెచ్, మీరు ఇక్కడ జస్ట్ ఏంటంటే ఫైండ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. J N T U code J N T H, J N T H అమ్మ జవహర్లాల్ నెహ్రూ. ఇక్కడ చూడండి, మరి సెర్చ్ చేసుకోవడం కూడా మనం ఈజీగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, J N T U college of engineering, J N T U college of ఇంజనీరింగ్లో మనకి ఎన్ని బ్రా ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయి ఈ బ్రాంచ్ వైజ్. మరి ఇంటర్నల్ స్లైడింగ్లో ఇక్కడ బ్రాంచ్ వైజ్ బయోటెక్లో ఖాళీలు లేవమ్మ, ఇక్కడ కెమికల్లో ఖాళీలు లేవు, సివిల్ ఇంజనీరింగ్ ఖాళీలల్లా సిఎస్సిలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ సిఎస్సిఓ స్టూడెంట్స్ సీశాబ్కు వెళ్ళిపోయారు. సీశాబ్ ఎన్ఐటి, ఎన్ఐటిలో చేరారు. ఎందుకు ఖాళీగా ఉండి N I T, triple I T, triple I T జిఎఫ్టీకి వెళ్ళిపోయారు. అందుకని కంప్యూటర్ సైన్స్ సీట్లు ఖాళీగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎన్ని అన్ని కంప్యూటర్ సైన్స్ సీట్లే ఖాళీగా ఉన్నాయి ఈసారి. చూడండి, ఇక్కడ ఇక్కడ జేఎన్టీ చేసినప్పుడు మీరు సిఎస్సి రెండు ఖాళీగా ఉండి, మరి సైబర్ సెక్యూరిటీ, సిఎస్సి ఆర్టిఫిషియల్ అంటే సిఎస్సి కోర్ ఐదు ఖాళీగా ఉండి, భారీగా ఖాళీగా ఉన్న సిఎస్సి బ్రాంచెస్ ప్రతి అంటే జేఎన్టీలో మరి భారీ భారీగా ఖాళీగా ఉన్న ఐఎస్సి మరి బ్రాంచెస్. వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఏఎంఎల్ ఒకటి, ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు, మొత్తం సిఎస్సినే. ఇక్కడ రెండు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది తర్వాత తొమ్మిది నాలుగు, తొమ్మిది నాలుగు పదమూడు, పదమూడు బ్రాంచ్ పదమూడు సీట్లు. మెకానికల్లో ఒకటి, ఈసీఈ కూడా లేదు, ఈసీఈ రెండు ఉంటాయి, రెండు ఉంటాయి. ఇక్కడ సపోజ్ అన్ని బ్రాంచులు ఇక్కడ ఒకటి, ఇక్కడ నాలుగు, ఐదు, ఈసీఈ రెండు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, ఐదు, పదమూడు, సిఎస్సిలో ఐదు, పదమూడు, పదిహేను, మొత్తం పదిహేను సీట్లు అయితే ఖాళీగా ఉండి భారీగా మిగిలిపోయిన CSE సీట్స్, టాప్ కాలేజీల్లో భారీగా మిగిలిపోయిన CSE సీట్స్ ఈ విధంగా ఉంటాయి. మీరు అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు లక్ ఎవరికంటే ఎవరికి, సపోజు బయోటెక్ స్టూడెంట్ బయోటెక్లో లేవమ్మ, బయోటెక్ స్టూడెంట్ సిఎస్సికి వచ్చేయచ్చు, మరి కెమికల్ స్టూడెంట్స్ ఈ విధంగా వచ్చేయచ్చు. ఈ విధంగా ఇంటర్నల్ స్లైడింగ్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంటర్నల్ స్లైడింగ్లో భారీగా మిగిలిపోయిన CSE సీట్స్ ఇక్కడ చూడండి. మరి ఓయూలో చూద్దాం ఒకసారి. మీరు జస్ట్ ఇక్కడికి వెళ్ళి ఫైండ్ చేసుకోండి. మీరు మొత్తం డాక్యుమెంట్ సెర్చ్ చేయటం అంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కదా. Just find O U college of engineering ఆ కోడ్ని బట్టి ఫైండ్ చేస్తే మరి ఓయూలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసండి. మరి ఇంటర్నల్ స్లైడింగు ప్రతి బ్రాంచ్లోనూ ఒకటి, ఏఎం ఒకటి, రెండు, సివిల్ మూడు, సిఎస్సి మూడు, సిఎస్సి నాలుగు, నాలుగు మూడు ఏడు, ఏడు మూడు పది, ఈసీఈ మూడు పది, ఇక్కడ పన్నెండు. భారీగా మిగిలిపోయిన మరి టాప్ కాలేజీల్లో భారీగా మిగిలిపోయిన CSE సీట్స్ మరి స్టూడెంట్స్ ఇది మరి మూడు, మా పది, పన్నెండు, ఇక్కడ అన్ని ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు ఇంటర్నల్ స్లైడింగ్కి అప్డేట్ చేసుకోండి. మరి అదేవిధంగా ఇంటర్నల్ స్లైడింగ్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ లాగిన్ ఈ వెబ్సైట్కి వెళ్ళేసి లాగిన్ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మీరు మీరు లాగిన్ అవ్వండి. వెబ్సైట్లో లాగిన్ అయితే మీరు same login I D, password, hall ticket, password, date of birth ఇట్లా ఇంటర్నల్ స్లైడింగ్ అయితే పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి ఇంటర్నల్ స్లైడింగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి ఇలా. ఈ విధంగా మీరు ఆ కాలేజీ వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సిబిఐటి కానీ మరి అదేవిధంగా వాళ్ళు మాత్రమే ఇంటర్నల్ స్లైడింగ్ వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. సరే, మరి సిబిఐటి కూడా చూద్దాం ఒకసారి. సిబిఐటిలో జస్ట్ మీరు ఏం చేయాలంటే ఇక్కడికి వెళ్ళేసి ఫైండ్ బటన్ నొక్కండి. మీ బ్రౌజర్లో ఫైండ్ కొట్టేసి సిబిఐటిలో ఎన్ని ఉన్నాయో తెలుసుకోండి. Just C B I T C B I T Chaitanya Bharathi institute, ఈ ఇన్స్టిట్యూట్లో ఎన్ని ఉన్నాయో తెలుసుకుంటే మరి భారీగా మిగిలిపోయిన CSE సీట్లు ఇక్కడ చూడండి. CSE ఏడు సీట్లు మిగిలిపోయినాయి, భారీగా మిగిలిపోయిన CSE సీట్లు, ఈవీఎల్ నలుగురు, ఇట్లా మరి ఈ విధంగా మిగిలిపోవటం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకోండి. భారీగా మిగిలిపోయిన CSE సీట్లు ఇది ఇది స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా విఎన్ఆర్ కూడా, విఎన్ఆర్లో చూసినట్టయితే మీరు విజేఈసి విజేఈసి వి విజేఈసి విజేఈసీలో ప్రతిభ ఈ ఈసీలోనే ఇరవై నాలుగు మిగిలిపోయినాయి. ఇక్కడ ఈసీలు సిఎస్సిలో నలభై మిగిలిపోయినాయి. ఈ నలభై నలభై ఒకటి మిగిలిపోయినాయి. సిఎస్సి నలభై ఒకటి, నలభై ఐదు సిఎస్సి. ఇక్కడ విజేటి రాంగ్. ఇది ఇక్కడికి వెళ్దాం మనం. రెండు రాంగ్. ఇది ఏఐడి. మరి బయోమెడికల్, బయోటెక్నాలజీ రెండు, సివిల్, సిఎస్సి, సిసిబి. ఇక్కడ సిఎస్సి ఆరు మిగిలిపోయినాయి విఎన్ఆర్లో. విఎన్ఆర్లో సిఎస్సి ఆరు మిగిలిపోయినాయి. సిఎస్ఎం రెండు మిగిలిపోయి ఏడు మిగిలిపోయినాయి. సిఎస్ఓ, సిఎస్సి డేటా సైన్స్, ఈ ఎక్కువగా సిఎస్సిఏ మిగిలిపోయినాయి. మరి స్టూడెంట్స్, మీరు ఈ అవకాశాన్ని వాడుకోండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆప్షన్స్ పెట్టుకోండి ఇలా. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకుని మీ యొక్క వెబ్ ఆప్షన్స్, మరి ఇంటర్నల్ స్లైడింగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి ఇలా. Thank you, bye.